శ్రోతలందరికీ నమస్కారం. కథాజగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ సూరపు శాంతారాం గారు రచించిన అయ్యో మయూఖం అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 20/8/2010 స్వాతి వీక్లీలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళదామా? ఓయ్ మయూఖం, నీకో సంబంధం చూసి చచ్చాను. వాళ్ళది విశాఖపట్నం అయినా పిల్ల తండ్రి ఉద్యోగరీత్యా ప్రస్తుతం ఖమ్మంలో అఘోరిస్తున్నాడు. ఆ అమ్మాయి రాజధానిలోనే ఉద్యోగం వెలగబడుతోంది. నువ్వే విషయం చెప్పి చస్తే ఆ అమ్మాయి దసరాకి సెలవులో వచ్చినప్పుడు పెళ్లి చూపులు ఏర్పాటు చేసి చస్తాను. తొందరగా జవాబు రాసి తగలడు. నీ తండ్రి విజేశం. సెల్ ఫోన్లు వచ్చినా పాళీ పెన్నులు వదలని తండ్రి రాసిన ఉత్తరం చూసి కొట్టిపారేయలేదు మయూఖం అనబడే మిహిర్ మయూఖ్. ఆ అమ్మాయిని చూడాలనే అనుకున్నాడు. ఇక్కడ మయూఖ్ గురించి కొంత చెప్పుకోవాలి. అర్థం లేని ఆచారాలకి పూర్తి విరుద్ధుడు మయూఖ్. అలా అని సాంప్రదాయాల్ని పట్టుకొని అదే పనిగా తిట్టడు. కానీ వాటిని తన వైపుకు తిప్పుకొని ఎలా సంస్కరించవచ్చో ఆలోచిస్తాడు. అలా అని సంఘ సంస్కర్త కాడు, ఆధునికుడు అంతకంటే కాడు. కేవలం లౌక్యుడు మాత్రమే. ఆ లౌక్యంతోనే చిన్నప్పటి నుంచి ఎలాంటి విషయానికైనా కాంప్రమైజ్ కాకుండా పరిస్థితులను అనుగుణంగా తిప్పుకోవటంలో అందవేసిన చేయిగా తయారయ్యాడు. ఎవరినో ప్రేమించి ప్రేమించిన వ్యక్తి కోసం కన్నవాళ్లని కాదని కడుపు కోత పెట్టే కంటే తానొవ్వక నొవ్వించక అనే రీతిలో జాతిని నడిపించలేకపోయినా కనీసం తన జీవితాన్ని నడిపించుకోవాలన్నది అతడి ఆశయం. ఆ ఆశయంతోనే పెళ్లి చూపులు అనే పేరుతో నలుగురిని వెంటేసుకెళ్ళి సదరు అమ్మాయికి గాబరా, ఆమె తండ్రికి దుబారా చేసి ఆ కృత్రిమ వాతావరణంలో అమ్మాయిని సరిగా చూసి చూడక నచ్చలేదనో, ఆ అమ్మాయి అదృష్టం బావుండి ఏ ఫీచరు బాగున్నట్టుగా అనిపిస్తే కన్ఫామ్ చేసేందుకు మళ్ళీ తనే చూడటానికి వెళ్ళటము, లేక తన వాళ్ళని ఎవరినైనా పంపించటము, అలా వెళ్ళిన వాళ్ళొచ్చి పెదవి విరిచేస్తే సదరు అమ్మాయిలో ఆశ విరిచేయటం, ఇంత అస్తవ్యస్తంగా ఉన్న ఈ పద్ధతికి విరుద్ధంగా వెళ్ళాలని అనుకున్నాడు. ఫలితంగా తండ్రి రాసిన జాబుకి వెంటనే జవాబిచ్చి తండ్రి సూచించిన ప్రపోజల్ కాదనకుండా ఆయన ద్వారానే ఆ పిల్ల తండ్రి వివరాలు తెలుసుకుని ఖమ్మం బయలుదేరి వెళ్ళాడు.
అక్కడ తనకున్న హితుడు, హాలీవుడ్ సినిమాలు అధికంగా చూసే తమ్ముడు రామ్ రిషిక్ పల్సర్ బండికి 10 వందలు కొట్టి రామ్ జస్ట్ రామ్ బిరుదుని అనుకుంటే బాండ్ జేమ్స్ బాండ్ లా అప్పటికప్పుడే తగిలించేసి రంగంలోకి దించాడు. ఇక్కడ రామ్ గూర్చి కొంత చెప్పుకోవాలి. 100 అంతకంటే వేగంగా బండి నడిపే ఎవరినైనా ఆరాధనగా చూస్తాడు రామ్. అలా ఆ అమ్మాయి వాళ్ళ కారు డ్రైవరు పరిచయం అయిన 10 నిమిషాల్లోనే ఫేవరెట్ కమ్ ఫాస్ట్ ఫ్రెండ్ అయ్యి ఫ్రెండ్షిప్ కొద్దీ ఆ అమ్మాయిని గురించిన భూత భవిష్యత్ వర్తమానాలను ప్రజెంట్ చేయించుకొచ్చాడు రామ్. రామ్ రిషిక్ సంపాదించుకొచ్చిన భోగట్టా విని గుట్టుగా మనసులోనే అనుకున్నాడు మిహిర్ మయూక్, అయితే అందరిలా కాక మన పెళ్లి చూపులు వెరైటీగా రైలు పెట్టెలో జరుగుబోతున్నాయన్నమాట అని. దాదాపు అరగంట లేటుగా వచ్చిన ఈస్ట్ కోస్టు ఖమ్మంలో ఆగింది. అటు చూడు, తన కూడా వాళ్ళ మదర్ వస్తున్నట్టు లేదు, దించిపోవటానికి వచ్చినట్టుంది చెప్పాడు రామ్. అవును, అలాగే ఉంది జవాబిచ్చాడు మయూక్. ఇంకా ఉండేనేమిటి, కొట్టావురా ఛాన్స్. ఆ అమ్మాయి ఒంటరిగా రావటమే కాదు, తనది ఇదే కంపార్ట్మెంట్ లాగా ఉంది. తాము నిల్చున్న వైపు కాక మరోవైపు ఎంట్రన్స్లో నుంచి ఎక్కుతున్న ఆ అమ్మాయిని చూపించి, పొద్దున్న లేచి నా మొహమే కదా నువ్వు చూసింది గుర్తు చేసి కాలర్ సవరించుకుని బెస్ట్ ఆఫ్ లక్ కన్ను గిట్టి నవ్వాడు రామ్. రామ్ ఉదహరించిన అదృష్టం గుర్తొస్తూనే తనని తాను సంభాళించుకోలేక సిగ్గు మొహమాటం ఒకదానితో ఒకటి పోటీ పడగా ఉక్కిరి బిక్కిరయ్యాడు మయూక్. రాజధాని ముఖం పట్టిన ఈస్ట్ కోస్ట్ ముందుకి ఉరకబోతూ హుషారుగా పెద్ద పెట్టున ఊళవేసింది. హ్యాపీ జర్నీ నర్మగర్భితంగా నవ్వాడు రామ్. మయూఖ్కి అర్థమయ్యింది ఆ జర్నీ అనేది ద్వంద్వార్థ ప్రయోగం అని. ఆ సందర్భానికి చెందినంత వరకు journey into a woman's heart అని. ట్రైను నెమ్మదిగా కదిలింది. రామ్ కనుమరుగయ్యేంత వరకు చూసి కంపార్ట్మెంట్లోనికి నడిచాడు మయూఖ్. సీటు కంటే ముందు తను ఎవరికోసమైతే పనిగా పెట్టుకుని ఆ ప్రయాణం పెట్టుకున్నాడో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్ళాడు. సరిగ్గా కంపార్ట్మెంట్ మధ్యలో విండో సైడ్ సింగిల్ సీట్లో కాంపాక్ట్ అందంతో శివంగిలా కూర్చునుంది. మయూఖ్ ఎక్కువ ఆలోచించలేదు. ఆ ఎదురు సీట్లో వ్యక్తిని రిక్వెస్ట్ చేసి సరాసరి ఆ అమ్మాయి ఎదురుగా సెట్ అయ్యాడు. అడగ్గానే సీట్ ఇచ్చేసిన ఆ వ్యక్తిని మాటతోనే కాదు మనసులో కూడా బోల్డంత కృతజ్ఞత చెప్పుకున్నాడు మయూఖ్.
అదంతా అటువైపు వ్యక్తికి కొంచెం ఎక్కువ అనిపించింది. అందులో ఆ వ్యక్తి తప్పేం లేదు. మయూఖ్ తన టికెట్టు చూసుకోకపోవటంలోనే ఉంది. నిజానికి ఆ సీటు అతడిదే. సీట్లు అలా ఎదురెదురులాగా వచ్చేలాగా కారు డ్రైవర్తో ఫ్రెండ్షిప్ కొద్దీ కజిన్ రామ్గాడు సైడ్ లోవర్ అప్పరు రిజర్వ్ చేయించాడు. ముందుగానే చెప్పేస్తే థ్రిల్ ఉండదని దాచాడు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని ఏదోలేండి ఆ అమ్మాయి మయూఖ్ని చూసింది. కళ్లల్లో అతడిని గుర్తించిన ఫీలింగు కనిపించింది. ట్రైను అర్ధగంట లేటు కావటంతో ఆ అర్ధగంటలో ఆల్టర్నేటుగా తన వైపు చూపులు విసిరి మాట్లాడుకుంటున్న ఇద్దరు యువకుల్ని ప్లాట్ఫామ్పై గమనించి వాళ్ళు చూడకుండా చూసి తను చూసింది. ఆ అమ్మాయికి ఇద్దరు జెంటిల్మెన్ లాగా అనిపించారు, స్మార్ట్గా కూడా. అంతలోనే ఆ అమ్మాయికు డౌట్ కొట్టింది. జెంటిల్మన్ ఉమెన్ వైపు అలా చూస్తారా? అనుమానించవలసిన విషయంగానే తోచి అంతలోనే ఆలోచనలో పడింది. మరి తనెందుకు వాళ్ళల్లా చూస్తుంది? తనేం పోకిరి పిల్ల కాదే. ఇంటా బయట తనకెంత నెమ్మదస్తురాలని పేరుంది. గుర్తు తెచ్చుకొని వాళ్లపైన మొదటి అభిప్రాయాన్నే కన్ఫర్మ్ చేసుకుంది. ఇప్పుడు కూడా తనని వెతుక్కుంటూ వచ్చి అతడు తన ఎదురుగా చోటు చేసుకుని కూర్చోవటం గర్వంగా ఫీల్ అయ్యి తన అందంపై మరింత నమ్మకం పెంచుకోవటానికి దోహదకారి అయిన అతడి ముందు మరీ ముడుచుకొని కూర్చోకుండా తన సహజ సుందరమైన ప్రవర్తనతో ఆ సమయంలో అతడికి సహకరించింది. ఆ అమ్మాయి మళ్ళీ తన కేసు చూస్తే పలకరిద్దామని చూసిన మయూఖ్ అమాంతం అవాక్కయ్యాడు. ఇందాక ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చిన క్రియలో సూటిగా చూసి దొరికిపోవటం ఎందుకని క్రీగంట ఆమె డ్రెస్ చూసి గుర్తుపట్టి సీటు చూసుకునే హడావుడిలో కళ్ళని దాటి పూర్తిగా దృష్టి పెట్టలేదేమో. ఇప్పుడు చూసుకుంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయేనా? పోలికల కోసం ఆత్రంగా వెతికాడు. ప్లాట్ఫాంపై దూరం నుండి చూసిన రూపం లీలామాత్రంగా గుర్తున్నా ఇక్కడ ఆనవాలు వెతకడానికి వీలు చిక్కటం లేదు. ముక్కు మూతి కవర్ చేసి స్వైన్ ఫ్లూ మాస్క్ తొడుక్కునుందేమో. అదేదో సామెత చెప్పినట్టు అందుబాటులో అమ్మాయి ఉన్నా అబ్బాయి కళ్ళల్లో శని ఉందని ఈ ఫ్లూ ఏదో ఇప్పుడు తనని ఫూల్ చేయటానికే అవతరించినట్టుంది. తన దురదృష్టాన్ని అర్ధగంట తిట్టుకున్నాడు మయూఖ్. ఆపై పట్టు వదలని విక్రమార్కుడి పట్టం కట్టి ఆ అమ్మాయి ఫేస్ ఫీచర్స్ కోసం ఫిట్స్ వచ్చిన వాడిలాగా ఫీట్స్ చేసి ఫైనల్గా ఫెయిల్ అయ్యి ఫెయింట్ అయిన వాడి బాపతు ఒడలి వాలిపోయాడు.
గంట గడిచింది. అప్పుడు ఒకటి స్ఫురించింది, తను అనవసరంగా కాలయాపన చేస్తున్నాడని. ఆ అమ్మాయి ముఖం వదిలేసి మిగిలిన రూపలావణ్యాలు గుణగణాలు గణించి గుణించటం తన తక్షణ కర్తవ్యంగా పరిగణించుకున్నాడు. చుట్టూ ఉన్నవారు ఎవరి ధ్యాసలో వాళ్ళు ఉండటంతో అతడికి తన పని సులువైంది. ఆ అమ్మాయిని నఖశిఖ పర్యంతం క్షమించాలి. ముక్కు మూతి వదిలేసి శిరస్సు నుండి సిరిపాదం దాకా అంగుళం వదలకుండా నిశితంగా పరిశీలించటానికి అతడికి 5 నిమిషాలే పట్టింది. ఆ అమ్మాయి మెడ మీద ఎడమవైపు కాలర్ బోన్కి కాస్త పైన ఉన్న పుట్టుమచ్చ అతడికి అమితంగా నచ్చింది. ఇదే పెళ్లి చూపుల పేరుతో కూర్చుంటే అతడి ఎదురుగా ఆ అమ్మాయిని 5 గంటల సేపు కూర్చోబెట్టినా ఇంత క్షుణ్ణంగా నిర్లజ్జగా ఖచ్చితంగా చూసి ఉండేవాడు కాదు. పుట్టుమచ్చ విషయమైతే ఖచ్చితంగా శోభనం నాటి వరకు తెలిసేదే కాదు. శుభం పలకరా పెళ్లి కొడక అంటే శోభనం పేరెత్తినట్టు. అప్పుడే తన ఆలోచనలు అంత దూరం పరిగెత్తడం చూసి కళ్ళాలు బిగించేశాడు మయూఖ్. రూపలావణ్యాలు సరే, మరి గుణగణాలు మాటేమిటి? మాటల్లో పెట్టి రాబెట్టుకుంటే సరి. అదేదో ఇంటర్నెట్ చాటింగ్ చేయటం అన్నంత ఈజీ అనుకుని ఆ అమ్మాయిని పలకరించాలని చూసిన అతడికి మళ్లీ నిరాశే ఎదురైంది. ఆ అమ్మాయి తను చదువుతున్న డానియల్ స్టీల్ థరస్టీన్ హౌస్ లోనుంచి తలెత్తందే ఎలా ఆలోచిస్తున్నాడు. ఆమె ధ్యాస మళ్లిస్తూ తనే పలకరించి పళ్ళిగిలిస్తే, పలక్కపోతే తలెక్కడ పెట్టుకోవాలి? తిరిగి పెళ్లి చూపులకు కూడా వెళ్ళలేని డెలికేట్ పరిస్థితి వస్తుంది. What nonsense! అసలు ఈ పెళ్లి చూపులు వద్దనుకునే కదా ఈ వెసులుబాటైన ఏర్పాటు. అంతా అనుకున్నట్టే కావాలంటే ఎలా? తేడాలు జరుగుతాయి అంత మాత్రాన. తెలివైన వాడు అవకాశం కోసం ఎదురు చూడడు, అవకాశాన్ని తనే సృష్టించుకుంటాడు. ఇలా బోల్డంత బిల్డప్తో బోల్డ్ స్టెప్ తీసుకున్నాడు. ఏంటా పుస్తకం అడిగాడు. ఆ అమ్మాయి అటూ ఇటూ చూసి తననే అని తెలుసుకొని పుస్తకం మూసి అతడికి ఇచ్చింది. కవర్ పేజీ వెనుక ఆ బుక్ గూర్చి టూకీగా ఉన్న మ్యాటర్ చదివి, సారీ చదివినట్టుగా నటించి, ఇంట్రెస్టింగ్గా ఉందా అన్నాడు. ఆ అమ్మాయి నవ్వి ఊరుకుందేమో, కళ్లల్లోని ఆ ఎక్స్ప్రెషన్ అతడిని ఉడికించింది. నగుమోము కనలేని నాజాలి తెలిసి మనసు మూగగా బ్యాక్గ్రౌండ్ స్కార్ ఇవ్వగా, నవ్వితే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో లీలగా గుర్తున్న రూపంలో నుంచి ఊహించుకునే ప్రయత్నం చేస్తూ, ఈవిడ ఏ తరహా నవలలు రాస్తుంది? ఆ నవల రచయిత్రిని గూర్చి అడిగాడు. నాకంత నాలెడ్జ్ లేనిది అని చెప్పలేదు, చేసి చూపించింది భుజాలు ష్రగ్ చేసి.
ఆ అమ్మాయి జవాబులు దాటేస్తున్నట్టుగా అతడికి అర్థమైంది. పుస్తకం తిరిగి ఇచ్చేశాడు. ఈసారి పలుకే బంగారమాయే అంటూ పరితపించలేదు. ఆ ముభావం వెనుక అపరిచితుడితో అవసరం మేరకు మూవ్ అయ్యే స్వభావం ఉందని ఎంచి తెగ సంబరపడిపోయాడు. హారన్ మోగటంతో డిస్టర్బ్ అయ్యి చూశాడు మయూఖ్. సికింద్రాబాద్లో ప్లాట్ఫామ్ ఖాళీ లేక ట్రైను మౌలాలి దగ్గరే నిలిచిపోయింది. ఆ అమ్మాయి వైపు చూశాడు. విసుగ్గా పుస్తకంలో నుంచి అప్పుడే తలెత్తింది. అంటే గంటల తరబడి ఆ అమ్మాయి తనని ఊహల నీడల్లోనే విహరింపజేసిందని తెలుసుకోవటానికి అతడికి పెద్ద టైం పట్టలేదు. ఇక మిగిలింది కేవలం 5 నిమిషాలు. పుట్టుమచ్చ విషయంలో 5 గంటలైనా కానిది 5 నిమిషాల్లో జరిగిందని సంబరపడబోతే 5 నిమిషాల్లో అయ్యే పరిచయం 5 గంటలైనా జరగకపోవటం పిటి. సరే, ఆఖరి బిందువు వరకు, సారీ చివరి క్షణం వరకు పోరాడదాం అనుకున్నదే తడవు రంగంలోనికి దూకబోయిన వాణ్ణి ఆ అమ్మాయి మరోసారి వెక్కిరిస్తూ సెల్ తీసి మెసేజ్ టైపు చేసుకోసాగింది. మామ్, నాన్న నా కోసం ఓ సంబంధం తెచ్చారంటూ నువ్వు ప్లాట్ఫామ్పై చూపిన ఆయన ఇష్టంగానే అనిపించాడు. మిగిలిన విషయాలు మీకు ఓకే అయితే ఈ మ్యాచ్ నాకు ఓకే. కానీ అన్నిటికీ ముందు మీకు పెళ్లి చూపులు అరేంజ్ చేసే పని ఒకటి ఉంటుంది. తల్లికి మెసేజ్ పంపిన తర్వాత కాసేపు నవ్వుకున్న తన్మయి తనలో ఇలా అనుకుంది. పెళ్లి చూపులు ట్రైన్లో పెట్టిన మనిషి పెళ్లి ప్లాట్ఫామ్ మీద ఫస్ట్ నైట్ రిటైరింగ్ రూమ్లో అంటాడు. పెద్దవాళ్ల పెద్దరికం, పరివారాల పరాచికాలు, పందిట్లో సందడి, వేదమంత్రానికి సంప్రదాయం లేకుండా స్వయంవరానికి స్వీయ రూపకల్పన పేర స్వైన్ ఫ్లూతో బాధపడేవాడి నాడికి నిడిలు గుచ్చాలి. అందుకనే ఈ మాస్క్ మస్కా. ఆ అమ్మాయి కుట్ర తెలియక మాట లేదు ముఖము లేదు. మొదటిసారి మన పాచిక పారలేదు. బుద్ధిగా పెళ్లి చూపులకు వెళ్ళక తప్పేలా లేదు మయూఖ్ మనసు ఘోషించింది. మాటలెందుకు, ముహూర్తం చూసుకొని తొందరగా రావయ్యా మగడా, మొహం మోహం రెండూ చూస్తాను. సికింద్రాబాద్లో ట్రైన్ దిగుతూ అనుకుంది తన్మయి. ఆ అమ్మాయి జనంలో కలిసిపోవటంతో చేసేది లేక ప్లాట్ఫామ్లోని బెంచిపై కూర్చుండిపోయాడు. సెల్ తీసి తండ్రికి రింగ్ చేసి అర్జెంటుగా పెళ్లి చూపులు అరేంజ్ చేయమన్నాడు. కొడుకు చాదస్తం, కాబోయే కోడలి చతురత్వం విన్న విజేశం తెగ ముచ్చటి పడిపోయి కీలెరిగి తన వంతు వాత పెడుతూ, పిల్ల మళ్ళీ సంక్రాంతికి అఘోరిస్తే గాని వల్లగాదు అన్నాడు. అది విన్న దగ్గర నుండి సంక్రాంతి గూర్చి తప్పితే మరో సంస్కరణ గూర్చి కనీసం కలలో కూడా ఆలోచించటం లేదు మయూఖ్. లేదంటే ఆ అమ్మాయి పనిచేస్తున్న ఆఫీసు దగ్గర దారి కాసైనా పిల్ల చూపులు చూసి పెళ్లి చూపులు తప్పించుకునేవాడు.
పిటి, ఆ అమ్మాయి కాలర్ బోన్ దగ్గరున్న పుట్టుమచ్చ కాలర్ పట్టి అతడినలా నిలేసింది. మరి పుట్టుమచ్చే ఇంత చేస్తే మరింక శోభనం రోజు ఏమవుతాడో? అయ్యో మయూఖం, సారీ తన్మయూఖం. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.